అన్న ఇట్లా దారి లేదే, ఎట్లా పోతారే?
శ్రీ పెద్దలు
అరే
ఏఐసిసి
అన్న అన్న
ప్రెసిడెంట్ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, మరి ఆ రోజు కొండా సురేఖ గెలుపు పంపిన పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ గారికి, పెద్దలు పట్నాయక్ గారికి. పట్నాయక్ అంటే మరి మీరు చాలా సాదా సీదాగా వస్తుంటారు, కానీ ప్రతి ఒక్కరిని పరిశీలిస్తారు.
ఏ ఏమన్నా అన్న లైవ్లు ఉన్నాయన్న, ఏం మెరక మీకు?
వాళ్ళ ఫాదరు నవీన్ పట్నాయక్ మరి అక్కడ ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. మరి మా అందరం కూడా మీరు చూసిండ్రు, ఆయనకి ఇలాంటి ఆర్భాటాలు నచ్చాయి, ఆర్భాటాలు నచ్చాయి. ఈరోజు కొత్త ఒరవడి మరి తీసుకురావడం జరిగింది ఏఐసిసి నుంచి. అదేంటంటే అసలు మనమే డైరెక్ట్ కార్యకర్తల దగ్గరికి పోవాలి. ఏదో పదిహేను ఇరవై ఏళ్ళు మరి ఎమ్మెల్యే కాకపోయిన వాళ్ళు మరి పిసిసి అధ్యక్షుడు అయితే సరిపోద్ది, లేకపోతే కొండా సురేఖ చుట్టాలు అయితే అయిపోద్ది. ఎందుకంట అలాంటి ఆనవాయితీ ఉండే, కానీ ఇప్పుడు లేదు. రాహుల్ గాంధీ గారు వచ్చిన తర్వాత ఆ ఆనవాయితీ తీసేసిండు. జనం దగ్గరికి పోవాలి,
మళ్ళీ తీసుకుంటారు కానీ
జనం మాటే వినాలి.
అయ్యో.
కాంగ్రెస్ కార్యకర్తలు మెజార్టీ వాళ్ళు ఎవరి పేరు చెప్తే వాళ్ళే డిసిసి అధ్యక్షులు అవుతారు తప్ప కొండ మురళి పేరు, కొండ సురేఖ పేరు, లేకపోతే ఇంకెవరి పేరు ఉండదు. మనందరినీ గమనిస్తూ ఉంటాడు పట్నాయక్ గారు. మరి వారు చాలా సింపుల్ ఉంటారు, ఇంకొక పనిలో కూర్చోరు, ఎక్కువ మాట్లాడరు. దయచేసి డివిజన్ వారీగా మరి మీరందరూ కూడా మీ అభిప్రాయాలు ఎవరైతే బాగుంటుంది అని మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది. దాన్ని బట్టే మరి అక్కడ ఏఐసిసికి వారు రిపోర్ట్ పంప మరి అక్కడ రిపోర్టు పట్నాయక్ గారు రిపోర్ట్ ఇచ్చిందంటే నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని అక్కడ ఏఐసిసి గుర్తిస్తారు. కాబట్టి వరంగల్కు ప్రత్యేకంగా పంపింది.
ఎందుకంటే మన పోరాటాల గడ్డ, మనది పోరాటాల గడ్డ, నీతి నిజాయితీకి మారుపేరు, దేన్నైనా తట్టుకుంటాం. ఈరోజు కొండా సురేఖ గారు మరి అక్కడ మీటింగ్ ఉంది కాబట్టి రాలేకపోయిండ్రు. పట్నాయక్ గారిని కూడా వారి పర్సనల్ కలిసి చెప్పినా క్షమించాలి, రేఖమ్మ రాదు అని. నాయి आप भी नहीं आए तो भी कुछ नहीं होता, मेरे को मेरा कांग्रेस कार्यकर्ता लोग आए तो बस होता है, ऐसा बोले। मैं इसलिए वही बात बोल रहा हूं, कोई भी आपका కొండ మురళి का बात नहीं सुनना और किसी का लीडर का बात नहीं सुनना। आप किसको अच्छा है, वरंगल डीसीसी प्रेसिडेंट अच्छा है तो कांग्रेस चलता वो आदमी का नाम बोलना। वो डिवीजन से एक एक डिवीजन को साहब बुलाते अंदर, मैं भी उधर नहीं रहता हूँ। कहीं को मेरे को पूरा मालूम है, साहब के सामने बोलते क्या होता, फिर परेशान होता ना, मेरे काम नहीं करते ना, ऐसा आप सोच के मैं भी अंदर नहीं आते। फिर पटनायक साहब और वो इंचार्ज लोग वही आदमी వాళ్ళే ఉంటారు. దయచేసి మరి ఎవ్వరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. మరి పట్నాయక్ గారే ఒకరే మాట్లాడతారు కాబట్టి మనం ఉద్దేశించి పట్నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.